హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు కప్పు గోధుమ పిండితో చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకుందామండి. చాలా హెల్తీగా మైదా పిండి వాడుకోకుండా ఇలా గోధుమ పిండితోనైతే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్న గింజలు వేసేసుకోవాలండి. ఈరోజు మొక్కజొన్న గింజలు అలాగే గోధుమ పిండితోనైతే చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి, డిఫరెంట్గా కూడా ఉంటాయండి. లేతగా ఉన్న మొక్కజొన్న గింజలు తీసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలు వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయని ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకోకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దు, మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా గోధుమ పిండిలో వేసేసుకోవాలండి. మనం బౌల్లో గోధుమ పిండి వేసుకున్నాం కదా, ఆ పిండిలో మనం గ్రైండ్ చేసుకున్నదంతా వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా టీ టైంలో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు అనేటివి సీజన్ కదండి, వర్షాకాలం కదా, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూను తినే సోడా కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. పిండిలో అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చేత్తో కలిపేసుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు బజ్జీల పిండికి అయితే ఎలా ఉండాలో అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇది కలుపుకుంటూ మరి ఒక్కసారి వాటర్ యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఉండలేం లేకోకుండా బాగా కలిపేసుకోవాలి. మనం బజ్జీలు వేసుకుంటాం కదండి, మైసూర్ బజ్జీలు, అలా ఉండే విధంగా పిండిని అయితే చూసుకొని కలుపుకోవాలి. మరి జారుడుగా ఉండకూడదు, కొద్దిగా వాటర్ పడతాయండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఒక్కసారి ఇలా కప్పు గోధుమ పిండితోనైతే ట్రై చేసి పెట్టండి, చాలా చాలా బాగున్నాయని అయితే అంటారండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఎక్కువ టైం కూడా మనకి నానాల్సిన పని లేదు, ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత చూసుకుందాము. చక్కగా పిండి మనం వేసుకున్న గ్రైండ్ చేసుకున్న పెట్టుకున్న మొక్కజొన్నలు అవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవడమేనండి. ఇక్కడ ఆయిల్ కూడా చక్కగా వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చిన్న చిన్న పునుగులు అయితే వేసేస్తున్నాను. చక్కగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. మనము మొక్కజొన్న గింజలు వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఇంక ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇంకొంచెం కలర్ మారేదాకా ఫ్రై చేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది అంటారండి ఇంట్లో వాళ్ళందరూ అయితే. ఇక్కడైతే చక్కగా డీప్ ఫ్రై అయిపోయింది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడైతే అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. తర్వాత ఉన్న పిండితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. చూసారు కదా, ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ఒక కప్పు గోధుమ పిండి అలాగే మొక్కజొన్న గింజలతోనైతే చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా మీకు నచ్చిన చట్నీతోనైతే సర్వ్ చేసేసుకోండి. పల్లి పచ్చడి అయినా లేదంటే టమాటా చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటా చట్నీతోనైతే సర్వ్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయండి టమాటా చట్నీతోనైతే సూపర్గా ఉన్నాయి. చూడండి, ఒక బజ్జీ అనేది నేను చూపిస్తాను. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. లోపల చక్క గుల్ల గుల్లగా వచ్చినాయి చూసారు కదా. మనం కొద్దిగా తినే సోడా వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయండి టేస్ట్ మట్టుకు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching friends. Bye bye.